రైతన్న దేశానికి రండి రండి రండి. రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే మామిడికి ఎనిమిది రూపాయలు.
కొంత ఆశాభావము, ఆశలు కలిగించాయి. అయితే ఏ ఒక్క పల్ప్ ఫ్యాక్టరీ కూడా ఎనిమిది రూపాయలు మేము ఇస్తాము అని హామీ ఇవ్వలేదు. ఇస్తారో లేదో గ్యారంటీ లేదు. ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారు స్పందించి ఎనిమిది రూపాయలు వాళ్ళు ఇస్తారు, నాలుగు రూపాయలు సబ్సిడీ మేము ఇరవై ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు లోపల వేస్తామని అంటున్నారు. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సబ్సిడీ నాలుగు రూపాయలు వస్తుందేమో కానీ ఏ పల్ప్ ఫ్యాక్టరీ కూడా ఎనిమిది రూపాయలు మేము ఇస్తాము అని ఏ ఫ్యాక్టరీ కూడా ఇంతవరకు చెప్పలేదు. కొన్ని ఫ్యాక్టరీలు అయితే ఐదు రూపాయలతో ఆరు రూపాయలతో ఇస్తున్నారు కానీ ఎనిమిది రూపాయలు అయితే ఇవ్వడం లేదు. ఇది రైతులకు ఎంత బాధాకరమైన పరిస్థితి అంటే అంత బాధాకరమైన పరిస్థితి. ఇది దీనివల్ల నేను మీకు అందరికీ తెలియజేసేది ఏమంటే, నేను నా వ్యవసాయ భూమిలో మామిడి తోటలో ఒక ఎకరా నేను తీసేసి వేరే పంటకు పోతే నన్ను ఎంతోమంది ఎన్నో రకాలుగా అవమానపరిచినారు, బాధ పెట్టినారు. అయినా నేను దానికన్నిటికీ కూడా భయపడకుండా నేను ఎనిమిది ఒక ఎకరాన్ని కొట్టేసి నేను మళ్ళీ పంట మార్పిడి చేసుకోవాలి. ఎందుకు ఇంతగా కఠినమైన నిర్ణయం తీసుకున్నానంటే, కండ్లో నీళ్లు వచ్చినా కూడా బాధతో మళ్ళీ వేరే పంటకైనా పోతే మనం రైతాంగంగా బాగుపడతామేమో అనేసి అనే ఒక ఆలోచనతో, ఆశతో చేసినాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు, ఉన్నటువంటి అధికారులు కానీ, గుజ్జు పరిశ్రమలు కానీ అందరూ కూడా మానవతా హృదయంతో స్పందించి రైతుకు రైతును ఏ విధంగా అయితే ఆదుకోగలుగుతామో ఆ విధంగా ఆదుకుంటారని, ఎనిమిది రూపాయలు ప్రకటించిన ధర ఎనిమిది రూపాయలు, గవర్నమెంట్ ఇచ్చేటువంటి నాలుగు రూపాయలు, పన్నెండు రూపాయలైనా ఇస్తే రైతులకు కొంతవరకు.